హాయ్ హలో నమస్తే, welcome to Mister and Missus Balaji channel. So ఈరోజు స్పెషల్ ఏంటంటే రాగి సున్నుండలు. చూస్తున్నారు కదా, అవి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ సున్నుండలు అనమాట. వాటి కోసం ముందుగా కళాయి తీసుకొని దాంట్లో గ్లాస్ సాయి మినపప్పు అంటారు కదా, ఆ మినపప్పు వేసి దోరగా ఏం చేసుకోవాలన్నమాట. సో దోరగా ఏం చేసుకున్న దాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని అదే గ్లాస్తో గ్లాస్ పంచదార తీసుకోవాలి. సో రెండు కలిపి బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత జల్లెడ తీసుకొని దానిలో ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల రాగి పిండిని చల్లించుకోవాలి. చల్లించుకున్న తర్వాత బాండి తీసుకొని దాంట్లో సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టిన తర్వాత లైట్గా, మరి ఎక్కువ కాదు, లైట్గా జస్ట్ అలా వేడి చేసుకోవాలి. అది సున్నిపిండి మొత్తం కలిపేసి నే నెయ్యిని కొంచెం కాచి దాంట్లో వేసుకుంటూ సరిపడినంత నెయ్యి అనేది దాంట్లో పోసుకోవాలి. పోసేసిన తర్వాత చూపిస్తున్న విధంగా కలుపుకొని సున్నుండల్లాగా చు చుట్టేయడమే, అంతే అయిపోయింది. ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన రాగి తినని వాళ్ళు, జావ తాగని వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకి సున్నుండలు చూపిస్తే అంతే లొట్టలు వేసుకొని ఒక్కోటి మింగేస్తూ ఉంటారు. సో ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.